గత ఐదు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో అంటే రూరల్ రాజమహేంద్రవరం రూరల్ మండల ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి పెద్ద పులి తన దిశను మార్చుకుని రాయి అంటే మండపేట నియోజకవర్గ పరిధిలోకి రాయవరం మండలం మీదుగా కూర్మాపురం ప్రాంతంలో అయితే ఈరోజు దర్శనమిచ్చింది. శుక్రవారం ఉదయమే ఎనిమిది గంటల ప్రాంతంలో అయితే పంట చేలను దాటుకుని అక్కడ ఒక ప పశువుల పాక దగ్గర ఒక పాడుపడిన పెంకుటింటి దగ్గర కనిపించడాన్ని స్థానికులు గమనించారు. వారు దీంతో తీవ్ర భయాందోళనలకు గురై స్థానికులందరినీ కూడా పోగేసుకుని వెళ్ళిన క్రమంలో అది అది గాండ్రించడం చూసి పరుగుని బయటకు పరిగెత్తుకుని వచ్చిన పరిస్థితి ఉంది. మనతో పాటు కూర్మాపురం గ్రామంలో కొంతమంది ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు ఉదయమే పొలం వెళ్ళినప్పుడు కనిపించిందని చెప్తున్నారు, అసలు ఎక్కడ కనిపించింది, పెద్ద పులిని ఎలా చూశారు?
పొద్దున్న తెల్లరగట్ల అడుగులు చూసారండి, దాన్ని చూడలేదు. అడుగులు చూసి అడుగులను పట్టొస్తే ఆ ఇంట్లో ఉందండి. ఆ ఇంట్లో ఉంటే మా గ్రామ పంచాయతీ వాళ్ళు అందరూ వచ్చి చూశారు. చూశాక అడుగులు పట్టి చూస్తే అక్కడికి వెళ్ళినోడికి దాంట్లో పడుకుని ఉందండి. కాలువ కాలువరన ఇంటికి వెళ్ళేది, పాడు పాడిల్లు కాదండి, అంటే ఖాళీ చేసారండి.
అంటే పాడుబడిన ఇల్లు అది ఎవరు ఉంటారు, ఖాళీ చేశారు.
ఖాళీ చేసేస్తే దాంట్లో ఉన్నదండి. దాన్ని చూసి ఆ పొద్దున్న నుంచి అక్కడ ఉన్నారండి. జనం అందరూ వస్తున్నారు కానీ దాని చుట్టూరు ఎవరు కంచేయలేదు, ఏమీ వేయలేదు. వాళ్ళకట్ట ఎట్టుకుని రావాలి కదండి వీళ్ళు వచ్చిన వాళ్ళు, అలా అట్టుకుని రావలేదు. అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ పారిపోయి చేను అట్టుపడి ఇంకోటి ఇల్లు మయ్య నడిపోయిందండి. ఊ ఊళ్ళో ఉంది ఆవిడ.
ఇప్పుడు కూర్మాపురం ఈ ప్రాంతం ఏం ప్రాంతం అండి ఇది?
కూర్మాపురం కూర్మాపురం దుర్గ దుర్గమ్మ గుడి కాడ ఉందండి.
దుర్గమ్మ గుడి అండి.
దుర్గమ్మ గుడి కాడ పాకలో ఉందండి. ఇప్పుడు అది పా పాకలో ఉందండి.
ఇప్పుడు పాకలో ఉంది.
పొద్దున్న నుంచి అలాగే చూస్తున్నామండి మేము.
పొద్దుట ఉదయం పాదముద్రల ఆధారంగా గమనించారా?
పాదముద్రలు దానికి ముందు అలా పులి గొడవ ఎవరికి లేదండి.
ఫస్ట్ ఏమనుకున్నారు మీరు?
ఒకడికి చూసి గొట్లని పెద్ద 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 పాదాలు ఉన్నాయి. పులి మన ఊరు వచ్చేసిందంటే ఎటకారం అనుకున్నామండి మేము. ఎటకారం అనుకుంటే పాదాలు పట్టుకుని అలాగ వస్తే దాంట్లో అక్కడ ఇంటికాడ ఉందన్నమాట పులి. ఆ పులి ఆ దాంట్లో ఉంది చూసారండి.
అందులో ఉంది.
దాంట్లో కెమెరా కాడ సెల్లోని కాడ తీశారు.
చూసాం చూసాం. మీరు చెప్పండి ఇక్కడ పరిస్థితి.
చూసారా?
మేము దాసరా బుల్లి అబ్బుగారిని దాకా వస్తాం చూసాము నేరుగాని. మళ్ళీ మమ్మల్ని చూసి వెనక్కి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అది మళ్ళీ వెనక్కి తిరిగి మన నెంబర్ సత్యబాబు గారు దొలపాకలు ఉంది, అందులో ఉన్నదని మేము కూడా కన్ఫర్మ్ చేసాము. అయినా సరే అటవీ శాఖ మంత్రులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు.
అంటే ఇప్పుడు ఊరంతా
ప్రజలందరూ చాలా భయాందోళనతో ఉన్నారు. అయినా గ్రామంలో చాలా భయంగా ఉన్నాం. కానీ వాళ్ళైతే మీరు అందరూ వెళ్ళిపోండి మేము పట్టుకుంటాం అన్నారు. కానీ ఎవరు మాకు సహకరించలేదని మేము చాలా పిల్లలతో స్కూల్ కూడా సెలవు అవ్వడం జరిగింది. ఊళ్ళో గ్రామంలో షాపులు కూడా అందరూ మూసి ఇంత అమ్మాయిలలో ఎవరి మటుకు వాళ్ళు ఉన్నారు. మేము గ్రామంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇలాగ వీడియో వీడియో కూడా మాకు చాలా సహకరిస్తున్నారు.
ఇప్పుడు మీ
మాకు పోలీసు వాళ్ళు వాళ్ళ కానీ మాకు అటవీ శాఖ వాళ్ళు మాకు చాలా మాకేం ఇబ్బందిగా లేదు. వాళ్ళకి మేము సహకరిస్తున్నాం. కానీ మాకైతే వాళ్ళైతే సహకరించలేదు.
అంటే సహకరించడం అంటే అది కాదు, ఇప్పుడు ఈ మీ ఊర్లోనే ఉండి ఉదయం ఉదయం నుంచి ఉండి పులిని పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కదా, ఇంకా ఏంటి?
మమ్మల్ని ఏదో
చేస్తున్నారండి, చేస్తున్నారు.
చేస్తున్నారు. కానీ వాళ్ళు కూడా మేమంటే ఎదరగలుగుతున్నాం, కానీ వాళ్ళైతే ఎదరకు రావడం లేదు. వాళ్ళు ఎక్కడో రోడ్డు మీద ఉండి చూస్తున్నారు. మేమైతే చాలా దగ్గరగా ఉండి అన్నీ మేము ఎక్కడ ఉందో మేము చూపిస్తుంటే వాళ్ళు వస్తున్నారు. కానీ దానికి వాళ్ళు ఏమీ సహకరించలేదు. మా గ్రామం వైపు ఉండే చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. కానీ వచ్చిన అటవీ శాఖ మాత్రం మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు, వాళ్ళు అయితే మాకు పట్టించుకోవడం లేదని మాకు అర్థమవుతుంది.
ఏమంటే ఎక్కడి నుంచో కూర్మాపురం అనే ప్రాంతానికి, అంటే రాజమండ్రి రూరల్ నుంచి ఈ ప్రాంతం వరకు వచ్చింది. అసలు ఊహించారా ఎలా వస్తుందని?
ఎలా వస్తుందని ఊహించలేదండి. మొత్తం ఏంటంటే అక్కడ తిరుగుతున్నారు. ఇప్పుడు కూడా అండి మళ్ళీ ఇది ఒకటి అనుకో రెండు అనుకో తెలుదండి. ఇక్కడ దివాన్ చెరువులు ఎక్కడో ఒకటి ఒకటి ఉందని చెప్తున్నారు. తొమ్మిది తొమ్మిది ఆవులు ఏదో చింపేసింది, మనిషి మీద పడిందని చెప్తున్నారు. ఇక్కడేమో ఇక్కడ ఉందండి. మరి ఒకటో తెలుదో రెండో తెలుదు. ఇక్కడ వచ్చింది వచ్చిన తర్వాత ఏంటి ఇక్కడ ఇంట్లో ఉందండి. మొత్తం జనం చూసారు. చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ దూడపాకలోకి వెళ్ళి అది దూడనో గేదెనో మొత్తం చంపేసిందండి.
చంపేసింది అంటారా?
చంపేసిందండి. చంపేసి అంటే దాని గురించి అక్కడ జనం అందరూ చూస్తున్నారండి. కాదు మరి ఈ ఫారెస్ట్ వాళ్ళు మరి ఏదో చేసి మరి దాన్ని పట్టు పాకలోనే ఉందండి.
ప్రస్తుతం పాకలో ఉందనుకోవచ్చా? అక్కడే ఉంది,
ఆ పాకలో ఉందండి. పైకి ఎక్కండి, ఇద్దరు గుర్రాలు తెగించి పైన నడుకో పీకితే అండి, పీకితే పైనుంచి అది అలా చూస్తే అది పడుకుని ఉందటండి.
పడుకుని ఉంది.
వాళ్ళు నడుపు నడుకప్పు ఎక్కండి, అది పాక ఎక్కి వాళ్ళు తెగించి ఆకులు పీకారటండి. అది ఉందా లేదా అని నిజం తెలుసుకోండి. చేత అందులో పడుకుని ఉందటండి. అదండి.
ఇప్పుడు దాన్ని చుట్టుముట్టిన పరిస్థితి ఉంది కదా.
చుట్టుముట్టి వచ్చాను మనం ఈ ఫారెస్ట్ వాళ్ళు చుట్టుముట్టండి, దాన్ని ఏదో రకంగా పట్టుకుని సరిపోద్ది.
దానికి ఆ చుట్టూరు కంచె ఏదో తెచ్చేయాలండి. అలా ఏదో ఒకటి తెచ్చేస్తే ఇంకా ఏం వేయలేదు దాని చుట్టూరుని వేస్తే అండి
లేదండి,
ఏంటంటున్నారేంటి?
కంచి వేసారా లేదా అని అడుగుతున్నాను అంతే, అందుకేం కాదు.
మీరు వెళ్ళారా?
మేము అక్కడ వెళ్ళామండి. కంచి ఎత్తే దొరుకుతుంది, లేకపోతే మళ్ళీ మామూలు ఇంతలాగే వెళ్ళిపోద్ది, పారిపోద్ది.
మళ్ళీ పారిపోద్ది.
మళ్ళీ మీరు చుట్టూరు పాక చుట్టూరు ఒకే బెజ్జి ఉందండి, కన్నా చుట్టూరు కట్టేసి ఉంది పరకాలు.
వీళ్ళు చుట్టూరు ఏంటంటే వీళ్ళు మామూలు చుట్టూరు వేస్తే తప్ప
ఆహా
మీరు సరిగ్గా పట్టుకుంటే ఆ కంచి చుట్టూరు ఎత్తే దొరుకుతుంది, లేకపోతే వెళ్ళిపోద్ది.
ఉదయం కూడా అండి, ఉదయం కూడా అది ప్రహరీ కూడా అండి. అది ఆ లోపల దొరకాలి అసలు వీళ్ళని చుట్టూరు కంచి ఎత్తాను.
ఆహా
అది అలా తిరిగాను. మళ్ళీ వీళ్ళు బెదిరించినప్పుడు బాత్రూమ్ దూరిందటండి. బాత్రూమ్ దూరిన తర్వాత వీళ్ళు ఇంకా వెనక నుంచి వెళ్ళి పట్టుకుంటే ఏదో ఉన్నాం మొత్తం ఈ బెదిరింపు కంటే అది బెదిరిపోయి కాళ్ళు దూకేసి మళ్ళీ ఇలా వచ్చింది అనమాట అండి.
మళ్ళీ ఎలా వచ్చేసింది?
అదండి అది.
లేకపోతే ఉదయాన్నే దొరుకును.
ఉదయం దొరికినండి, ఉదయం దొరికినండి.
ఏంటంటున్నారు? ఏంటంటే గ్రామంలోకి వచ్చేసింది.
గ్రామంలోకి వచ్చేసిందండి. కూర్మాపురం గ్రామంలోకి ఇక్కడ సెంటర్లో, కూర్మాపురం సెంటర్లో దుర్గమ్మ గుడి వెనకాల మొత్తం ఈ ఊరు ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసింది.
చాలా మంది భయపడుతున్నారు కదా.
భయపడుతున్నారండి. స్వయంగా చూశారు కదండి, స్వయంగా చూశారండి. ఆ నెంబర్ చదువు గారు పాకలో దూరేసి ఆయన ఏంటంటే దూడ పని చేస్తాడు, గేదెలు అవి ఉంటే అక్కడ దూడలో గేదె దాన్ని లాక్కుని వెళ్ళిపోతుందండి. అది అది
ఉదయం నుంచి ఈ ప్రాంతం అంతా కూడా తీవ్ర అలజడి రేకెత్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏ మరి అధికారులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అధికారులు ఏం డిమాండ్ ఏం చేస్తారు, వాళ్ళని రప్పించారు అనుకో, తీసుకొచ్చి అలా ఉంటున్నారు తప్ప వాళ్ళ చుట్టూరు కంచేసి వాళ్ళ ప్రయత్నాలు చేస్తే బాగుంటుందండి. ఇక రోడ్డు అంటే వచ్చిన వాళ్ళు చూడడానికి వచ్చిన వాళ్ళు మీరు వెనక్కుండి వెనక్కుండి అంటున్నారు తప్ప అక్కడ తెగించి అక్కడ కంచేసి చుట్టూరు ఎత్తే దొరుకుద్దండి అది.
ఇప్పుడు ఏం దొరికేద్దండి, బాగా ఉంది కాబట్టి.
అదండి ఇప్పుడు పాకలోనే ఉందండి, అది పాకలోనే ఉందండి అది ఇప్పటికీ అక్కడ ఉందండి.
ఇప్పటికీ అక్కడ ఉందనుకో. ఇది పరిస్థితి. కూర్మాపురం గ్రామంలో అయితే ఇప్పటికీ కూడా పెద్ద పులి ఆ ప్రాంతంలోనే దాక్కుని ఉందంటున్నారు. ఇక్కడ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మీరు చూ మీరు వెళ్ళారు అక్కడికి?
నమస్కారం అండి, నేను జగన్నాయకులపాలెం సర్పంచ్ని, పంచాయతీరాజ్ శాఖ జిల్లా చైర్మన్ కూడా.
ఓకే ఓకే చెప్పండి.
ఆల్రెడీ నేను పాక దగ్గరికి వెళ్ళటం జరిగింది. పాకలో అయితే పులి ఉంది, ఖచ్చితంగా పులి మూలన కూర్చొని ఉంది. అంటే ఫేస్ కనపట్టలేదు, కానీ నేను ఫోటోలు కూడా తీశాను, ఫేస్ కనపట్టలేదు. గేదె ఊపుతుంది, అందులో ఇంకో వేరే గేదె ఉంది కదా, ఆ గేదె ఏం చేస్తుందంటే దానికోసం బొస కొడుతుంటే ఇది ఆల్రెడీ బొస కొడుతుంది.
ఇది భయపడుతుంది.
వీళ్ళందరూ రిస్క్ టీం అంతా ఏం చెప్పారంటే, ప్రజల యొక్క ఇంతమంది పబ్లిక్ ఉంటే మేము ఏం చేయలేం, ఆల్రెడీ మేము వెళ్ళిపోతామని చెప్పి చెప్పడం జరిగింది.
వాళ్ళు విసిగెత్తి
వాళ్ళు ఇసుకెత్తిపోయి మేము ఏం చేయలేం, పబ్లిక్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, పబ్లిక్ ఉంటే అది మాకు కనపడే అవకాశం ఉండదు కాబట్టి మేము వెళ్ళిపోతాం. అందుకని అంటే నేనే వెళ్ళి నలుగురు మనుషులు తీసుకుని మూడు బిల్డింగుల మీద ఉన్న జనాన్ని ఖాళీ చేయించి కంపల్సరీగా వాళ్ళకి అవకాశం ఇచ్చి వచ్చాం.
ఓకే
అయితే మూడు బిల్డింగుల మీద ఉన్న జనం కంప్లీట్ తగ్గిపోయారు. రిస్క్ టీం పైనుండి కాపలా కాస్తున్నారు. డిఎఫ్ఓ గారితో డైరెక్ట్ నేను మాట్లాడాను, సార్ మీరు వెళ్ళిపోవటం కాదు, వెళ్ళిపోతే ప్రజలు ఇబ్బంది పడి రాత్రులకు నిద్ర లేకుండా అయిపోతారు, సార్ మీకు కావాల్సి మేము ఖాళీ చేయించి ఇస్తాం కాబట్టి మీరు ఈ రిస్క్ టీంని ఇక్కడ పంపించి మాకు ఏర్పాటు చేయమన్నాం. కంపల్సరీ వాళ్ళు అక్కడ నిఘాలో ఉన్నారు. పులి అయితే పాకలో ఖచ్చితంగా ఉంది, భయాందోళన జనం ఉన్నారు.
ఖచ్చితంగా ఉంది.
అందుకు కాబట్టి ప్రజలు సహకరిస్తేనే వాళ్ళు ఏమన్నా చేయగలిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ప్రజలకు అయితే అవకాశం మూడు బిల్డింగులు జనాన్ని దింపడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న జనాన్ని
ఇప్పటికే చాలా మంది వేలాది మంది వచ్చేసారని.
వేలాది మంది జనం వచ్చారు కాబట్టి ఆ జనం చూసి అది పబ్లిక్ అల్లిపోయి అటు ఇటు పరుగులెట్టడం జరుగుతుంది. వాళ్ళు గన్నేసి మత్తింజేషన్ చేద్దామంటే అవకాశం లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడైతే కంపల్సరీ ట్రైల్లో ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇదే అక్కడ నిశ్శబ్దం అయితే నెలకొల్కుంది, నిశ్శబ్దం ఆల్రెడీ నిశ్శబ్దంగా ఉంది కాబట్టి వాళ్ళు బిల్డింగ్ మీద కాసు కూర్చొని ఉన్నారు.
ఎప్పుడైనా దొరికినాయండి.
కూర్చొని ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అరగంట వరకు మేము వేసిన మత్తించేసిన ఎక్కదండి, ఈ లోగోలో ఎంతమందిని ఏం చేద్దాం, అందుకు భయం ఆందోళన అయ్యి మేము దాని జోలికి వెళ్ళట్లేదు, పబ్లిక్లోకి వచ్చేసి ఏం చేసినా చేస్తుంది, మేమే భయపడుతున్నాం, అంతే కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు కొంత సర్దుమనికి అవకాశం ఇస్తే మేము పట్టుకుంటామని చెప్తున్నారు. అంతే కాబట్టి మరి మనందరూ కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటే పట్టుకునే అవకాశాలు ఉన్నాయి, లేకపోతే భయాందోళన జనం మాత్రం నైట్కి ఉండలేరు, ఖాళీ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా.
ప్రజలందరినీ ఖాళీ చేయించే అవకాశాలు ఉన్నాయి. చేస్తున్నారా?
ఎందుకంటే ఇక్కడ పాడి పంట అనే విధానంలో ప్రతి మార్గంలో కూడా పాకలు ఉంటాయి, పాకలో గేదెలు ఉంటాయి కాబట్టి అది గేదెలనే చంపుద్దో కనపడ్డ మనుషుల్నే చంపిద్దో తెలియదు కాబట్టి అవకాశం అయితే అక్కడ పట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది.
అవును, ఉంటాయి.
బహుశా పట్టుకుని ఉంటామని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే ఓకే ఇది పరిస్థితి.
ఓకే, నమస్తే.
కూర్మాపురం గ్రామంలో అయితే ప్రజలు ఉదయం నుంచి ఈరోజు అంటే శుక్రవారం ఉదయం నుంచి కూడా తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఉదయమే ఇక్కడ ఈ దాని పగ్మార్కులను గుర్తించినటువంటి గ్రామస్తులు, కొంతమంది రైతులు ఇక్కడ పులి ఉందన్న సమాచారం బయటికి చెప్పడంతో ఒక పాడుబడిన ఇంట్లో అయితే పులి సేద తీరుతూ కనిపించింది. అక్కడ కొంతమంది యువకులు వెళ్ళినప్పుడు అది గాండ్రిస్తూ తిరుగు తిరగబడడంతో అక్కడ నుంచి పరుగులో పరుగున బయటకు వచ్చారు. మళ్ళీ అక్కడ నుంచి ఈ కూర్మాపురం పంట పొలాల్లో ఉన్నటువంటి ఒక పంట చేలల్లో అయితే పంట చేలల్లో ఉన్నటువంటి ఒక పాకలు అయితే దాక్కునుందని ఇప్పటికే సర్పంచ్ చెప్తున్నారు. అయితే ఈ పబ్లిక్ అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం చాలా డిస్టర్బెన్స్ దానికి గురి చేయడం, అది చాలా ఇరిటేట్ అవుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఇక్కడ జనసంచారం లేకపోతే కనుక ఇక్కడ దాన్ని మేము ఏదోలాగా ట్రయాంగులైజింగ్ గన్నతో కాల్చి అంటే మత్తు పదార్థం ఎక్కించి దాన్ని ఏదోలాగా పట్టుకునే ప్రయత్నం చేస్తామని వారు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారని అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇది ఈ ఎప్పుడైతే గన్న దాని మీద కాల్పులు జరిపారో, అంటే ఈ మత్తు ఇంజెక్షన్ ఎప్పుడైతే గురిపెట్టి దాన్ని కాల్చడం జరిగిందో వెంటనే అది మరింత రెచ్చిపోయి ఇక్కడ స్థానికుల మీద కూడా దాడి చేసే అవకాశం లేకపోలేదు. అందువలన ఇక్కడ ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని కూడా వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. అయితే సమీప కూర్మాపురం సమీప ప్రాంతంలో అంటే రాయవరం మండలం పరి తదితర పరిసర ప్రాంతాల నుంచి అయితే అనేక మంది వందలాది మంది జనం అయితే పులిని చూసేందుకు ఇక్కడ ఎగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పాకలోని ఇప్పటికీ కూడా అక్కడ ఉండడం, ఇది కనుక ఈ రోజు పట్టుకోకపోతే ఈ కూర్మాపురం పరిసర ప్రాంత ప్రజలైతే ఈ రాత్రి కంటి మీద కునుకు లేకుండా జీవించే పరిస్థితి ఉందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది తాజా అప్డేట్. abp desam నుంచి సుధీర్.